బాలు అయితే ఇంట్లో వాళ్ళ నాన్న వాళ్ళు కూర్చున్న దగ్గరకు వచ్చి, నాన్న ఏంటి మీనా మీ అందరికీ నిజం చెప్పేసిందా చెప్పేసిందా మీనా చెప్పు నాన్న అని చెప్పి సత్యంని అడుగుతూ ఉంటాడు. అది విని మీనా అయితే ఏమంటే నేనేమి చెప్పలేదు, ఇప్పుడు మీరే చెప్పేలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సత్యం అయితే ఏం చెప్పాలరా నువ్వైనా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే మీ ఆవిడ టీలో చాలా పంచదార ఎక్కువ పోసేసింది, తాగలేకపోతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే పంచదార వేస్తే మంచిదే కదా, తాగే పర్వాలేదులే, ఏదో విషం ఇచ్చినట్టుగా చెప్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే ఏమండి నేనేమీ చెప్పలేదు, ఇప్పుడు మీరే చెప్పేసేట్టుగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా సరదాగా కలివిడిగా ఉండడం చూసి ప్రభావతి అయితే వీళ్ళిద్దరిని చూస్తే నాకేదో డౌట్ కొడుతుంది, కొంపతీసి మా మనోజ్ కన్నా వీళ్ళిద్దరే ముందు మనవడినో మనవరాల్లో ఇచ్చేటట్టుగా ఉన్నారు, ఆ విషయం రోహిణికి రోహిణికి చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.